Welcome to PP9. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం మనూరు మండలం దోసపల్లి గ్రామ సర్పంచ్ కవిత సంజీవ్ గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. మేడం నమస్తే. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే నమస్తే.
నూతన గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత మొదటి గ్రామ సర్పంచ్గా మీరే ఎన్నికయ్యారు.
అవును.
ప్రజలు మిమ్మల్ని మొదటిసారిగా అవకాశం ఇచ్చారు.
అవును.
ఎట్లా అనిపిస్తుంది మీకు? 5 ఏళ్ల పరిపాలన కూడా అయిపోబోతుంది, ఇంకో వారం రోజులు అయిపోతుంటే ఎట్లా అనిపిస్తుంది 5 ఏళ్ల పరిపాలన చేసిన తర్వాత?
అవును. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మన తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఫస్ట్ మన గ్రామ పంచాయతీ ఇప్పుడే.
అవును.
మనము ఫస్ట్ ఓటేయాలంటే వేరే ఊరికి,
ఇంతకుముందు ఎక్కడ ఉండే గ్రామ పంచాయతీ మీరు?
ఇంతకుముందు
అవును.
పులుకుర్తి పోయి ఓటు వేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మన తెలంగాణ వచ్చినప్పటి నుంచి మన కేసీఆర్ సార్ మనకు గ్రామ పంచాయతీ మాకు ఇచ్చిర్రు.
అవును.
అందువలన మనం హ్యాపీగా ఈయనే ఓటేసుకొని అన్ని పనులు అన్నీ అభివృద్ధిగా జరిగినాయి. అన్ని పనులు ఇచ్చిర్రు మాకు.
అవును. అవును.
మన ఊరు చాలా అభివృద్ధి పొందింది.
అవును.
మోరీలు.
మీరు ఎప్పుడైనా సర్పంచ్గా నేను అవుతాను అని ఎప్పుడన్నా అనుకున్నారా?
అనుకోలేదు.
అనుకోలేదు.
ఈ అవకాశం రావడం పట్ల ఎట్లా హర్షం వ్యక్తం చేస్తారు మీరు?
అవకాశం వచ్చింది కాబట్టి ఇక ప్రజల.
ఇంతకుముందు ఏ వృత్తిలో ఉన్నారు మీరు?
ఎప్పుడు?
ఇంతకుముందు సర్పంచ్ కాకంటే ముందు ఏం పని చేసేవారు?
ఈ ఏదో వ్యవసాయం అది ఇది పొలం ఉంది. బాగా పొలంలో పని చేసుకొని ఉండేవాళ్ళు. ఏ పనైనా చేసుకొని ఉండేవాళ్ళు.
అవును. సర్పంచ్ కాకంటే ముందు నేను సర్పంచ్ అయితే నేను ఫలానా అభివృద్ధి చేస్తుండే, జనరల్గా మనం మాట్లాడుతుంటాం, నేనైతే నేను ఇట్లా చేస్తుంటే అని మాట్లాడతారు కదా ఏదైనా విషయంలో వచ్చినప్పుడు.
అవునవునవును.
అట్లా మీరు సర్పంచ్ కాకంటే ముందు ఏ రకంగా ఈ ఊరిని అభివృద్ధి చేయాలని కోరుకుంటుండేవాళ్ళు? ఇప్పుడు మీరు అయిన తర్వాత, సర్పంచ్ అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి?
మన ఊరికి చాలా ఇబ్బంది అంటే వాటర్ చాలా ఇబ్బంది ఉండే.
అవును.
వాటర్ తీసుకురావాలంటే బిందెలను పట్టుకొని చేను చేను పోయి వాటర్ తెచ్చేవాళ్ళము. మాకు ఫస్ట్ మేము కోరుకున్నాము, వాటర్ చాలా ప్రాబ్లం ఉంది, వాటర్ కావాలి మనకు, మోరీలు చాలా ఇబ్బంది ఉంది, అవన్నీ పనులు కావాలి మాకని మేము కోరుకున్నాము.
అవును.
దానివల్ల మాకు కోరుకున్న అన్నీ మాకు అభివృద్ధి అయినాయి, అన్ని పనులు
అభివృద్ధి అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఎలాంటి అభివృద్ధి అంటే ఏం చేస్తే గ్రామం అభివృద్ధి చెందుతుంది అని అనుకున్నారు?
ఇవన్నీ పనులు అయినాయి కదా, దానివల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది.
సీసీ సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ.
నడవాలంటే ఎక్కడైనా బయటికి పోవాలంటే చాలా బురద, నడవాలంటే మాకు చాలా ఇబ్బందిగా ఉండే. ఏదైనా ప్రోగ్రామ్ ఫంక్షన్లు చేసుకుంటా కూడా బయట ఎక్కడ వచ్చినా ఓన్లీ బురదనే.
గతంలో ఎట్లుంటుండే త్రాగునీరు కావచ్చు మీరు అన్నారు ఇప్పటిదాకా, తర్వాత ఈ
అదే.
గత గత 60 సంవత్సరాల కిందట మా దోసపల్లి గ్రామ పంచాయతీకి ఏ అభివృద్ధి
వీధి లైట్లు కావచ్చు ఇవన్నీ.
లేదు.
చెందకపోయింది.
కాబట్టి ఇదే గ్రామ పంచాయతీ పులుకుర్తి కిందికి ఉండే.
అవును.
దాంతోపాటు ఎమ్మెల్యే సాబుకు 10 సార్లు మనం పోయి నమస్కారం చేసి మా గ్రామ పంచాయతీ మాకు కావాలి సార్ అని మన నారాయణఖేడు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి చొరవతోని గ్రామ పంచాయతీ అయినది.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి దాని గ్రామ పంచాయతీ అయినాక ట్యాంకర్ కానీ, మరి డంప్యార్డ్ కానీ, మరి ట్రాక్టర్లు కానీ ఏదో ఒక్క అభివృద్ధి దూసుకుపోయింది గ్రామ పంచాయతీ. మొట్టమొదటి గ్రామ పంచాయతీ ఆ పరిధిలో ఏ రకమైన కూడా ముందుకు సాగింది.
అవును.
ఇంకా కూడా మరి మా పీరియడ్ ఇంకో 10 రోజులు ఉంది కాబట్టి ఇంకా కూడా మనము దాంట్లోకి వచ్చి మరి ఇంకా ఏమైనా చేస్తాం మళ్ళీ కూడా.
ఈ 5 ఏళ్ల కాలం సరిపోయిందా? లేకపోతే ఇంకా ఇంకోసారి అవకాశం రావాలని ఏమైనా ఆశిస్తున్నారా?
ఇంకా 5 సంవత్సరం అవకాశం ఉంటే ఇంకా గ్రామ చాలా అభివృద్ధి చేయాలని ఆశ ఉండే.
అది ప్రజల చేయాలి.
ఉమ్. అవును.
అది ప్రజలు ఏం కోరుకుంటే
ఇంకా మనకు ఇది అదేది బిల్డింగు,
కమిటాల
కమ్యూనిటీ Hall, మళ్ళా తర్వాత అంగన్వాడీ బిల్డింగు అవన్నీ సార్ మాకు శాంక్షన్ చేసిండు ఆల్రెడీ.
Community hall. అవును. అవును. ఉమ్. అవును.
చేస్తా అన్నాడు. కట్టడానికి కూడా మాకు
శాంక్షన్ అయినా కూడా
ఉమ్.
ఆయనవి కూడా కట్టేది ఉండే.
అవును.
మాకు ఇది ఒక్కసారి గెలిపిస్తే అవన్నీ కట్టి అభివృద్ధి చేయాలని చాలా ఆశ ఉండే.
ఉమ్. ఇప్పటివరకు మీరు వేసిన సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ మీ అంచనా మేరకు ఎంత ఉండొచ్చు? ఎంతవరకు వేశారు?
800 మీటర్లు.
మొత్తం గ్రామం మొత్తం. ఆ డ్రైనేజ్ మొత్తం ఇప్పటిదాకా నేను చూశాను.
అవును.
మొత్తం బండలతో కప్పి పడి ఉంది. మొత్తం ఊరు మొత్తం అంతేనా, లేకపోతే కొంతమేరకి అది సాధ్యమైందా?
కొన్ని ఏడేడ అవసరం ఉన్నాయో
ప్రజలకు ఇబ్బంది కాకుండా మొత్తం మోరీలు కట్టేసి దాని మీద మొత్తం బండలు వేసేసి, బండ్లు అవి ఇవి వెళ్ళడానికి కూడా మొత్తం బెడ్ వేసేసి మోరీలు కూడా కొన్ని ప్లేస్లలో అన్నీ ప్యాక్ చేసినాము.
ఉమ్. ఉమ్. అవును.
జనాలకు ఇబ్బంది కాకూడదు కదా, చిన్నపిల్లలు అలా ఇంటి ముందర వెళ్ళాడతారు, అది కూడా ఇబ్బంది కాకుండా దాని మీద బండలు వేసి మూసేసినాము.
అవును. అవును. ఉమ్. ఉమ్. అవును.
అంతా చాలా మంచిగా అయింది.
అవును.
అందరూ చాలా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే మంచిగా అయింది మన గ్రామ పంచాయతీ వచ్చి, మన సార్ మాకు మంచిగా అన్నీ కావాల్సింది ఏం అడిగింది అన్నీ ఇచ్చిర్రు అనమాట.
అవును. ఉమ్. మీతోని ప్రతిపక్షాలు సహకరిస్తాయా? ఎట్లుంటాయి ప్రతిపక్ష పార్టీలు కావచ్చు?
ఉంటాయి. ప్రతిపక్షాలు వాళ్ళ వాళ్ళ కోరుతారు,
అవును.
అవును.
మనం మనమే చేస్తాం, వాళ్ళది ఒకటి ఉంటుంది, మనది మనది చేస్తూ ఉంటాము.
అవును.
దాని గురించి ఏం లేదు.
ఎంతవరకు అయితే మాకైతే ఏమి ఇబ్బంది పెట్టలేరు, ఏమి ఇబ్బంది పెట్టలేరు.
ఉమ్. ఉమ్. అవును.
మనం మనం మంచిగా చేసుకున్నాం. ఏ పనులు చేసినా మాకేమి వ్యతిరేకంగా ఏం చేయలేరు.
సరే, ఇప్పుడు దోసపల్లి గ్రామ ప్రజలు కవితా సంజీవ్ గారు గ్రామాన్ని మంచిగా అభివృద్ధి చేశారు. మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తామంటే మీరు సిద్ధంగా ఉన్నారా?
ఓ సిద్ధంగా ఉన్నాం.
అది ప్రజల నిర్ణయం సార్.
ప్రజల చేతిలో ఉన్నది.
అవును. ఉమ్.
అది ప్రజల మా నిర్ణయం కదా, ప్రజల నిర్ణయం.
ప్రజల నిర్ణయం. అవును.
అవును.
ఒకవేళ మళ్ళీ అవకాశం వస్తే ఏం చేస్తారు?
ప్రజలు.
అవకాశం అయితే చూద్దాం కానీ కాకపోతే ప్రజల నిర్ణయం.
అంతే.
అది ప్రజల నిర్ణయమే. మళ్ళీ ఒకవేళ మళ్ళీ అవకాశం వస్తే, మళ్ళీ మీరే సర్పంచ్గా ఉంటే పలానా మిగిలిపోయింది అనేటివి ఏమున్నాయి, మళ్ళీ ఏం అభివృద్ధి చేయగలుగుతారు?
ఏదో మళ్ళీ అవకాశం అయితే చూద్దాం దాన్ని.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవి మిగిలిపోయిన పనులన్నీ ఖచ్చితంగా చేసి తీరుతాం.
ఏమేమి మిగిలిపోయినాయి, ఏం చేయాలనుకుంటారు డెవలప్ మళ్ళీ అవకాశం వస్తే?
గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి ఉన్నది,
అవును.
మిగిలిపోయింది.
అది శాంక్షన్ అయింది ఉన్నది.
అవును.
ఎస్సీ కమిటీలు చర్చి కూడా కొద్దిగా చర్చికి పెడతాను సార్ కూడా శాంక్షన్ చేసిండు.
ఉమ్, ఉమ్,
అది కూడా కొన్ని కొన్ని ఇంకా అభివృద్ధి కూడా శాంక్షన్ అయ్యి ఉన్నాయి ఆల్రెడీ.
ఉమ్.
అది
అంటే ఇంకా చేయాల్సినటువంటి అభివృద్ధి చాలా ఉన్నది.
ఉన్నది.
అంటే మీకు ఈ సమయం సరిపోయిందా లేక అంటే మీ గ్రామ పంచాయతీ ఏర్పడడం, అప్పుడప్పుడే మీరు సంతోషించడం ఇదే జరిగింది తప్ప మొత్తం మీద మీరు అనుకున్న రీతిలో అభివృద్ధి జరగలేదు.
సరిపోలేదు.
కొంతమేరకే సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజు.
బాగానే అన్ని ఊర్లకు
ఉమ్,
జరిగింది జరిగింది, మనం అనుకున్నదంతా జరిగింది.
ఉమ్,
మాకు మెయిన్ మెయిన్ మాకు ఏమేమి ఇబ్బందులు ఉండేనో అవన్నీ మొత్తం జరిగినాయి.
ఉమ్, ఉమ్. ఇక్కడ స్కూల్ ఉందా దోసపల్లిలో?
స్కూల్ ఉంది.
ఎక్కడ వరకు ఉంది? ఏ క్లాస్ వరకు ఉంది?
అక్కడ ముంగట చేసింది.
ఫస్ట్ నుంచి 5 దాకా ఉంది.
ఎట్లుంటుంది విద్యా వ్యవస్థ ఇక్కడ స్కూల్?
మంచిగా మంచిగా ఉన్నది.
మంచిగా ఉంది.
సార్ కూడా మంచిగా ఉంటారు,
మీరు అప్పుడప్పుడు విజిట్ చేయడం, మీరు
మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
చూడడం వెళ్ళి.
చూసినాము, వెళ్తాము, ఈడనే కదా అన్ని మీటింగ్లు అన్నీ అటెండ్ చేసినాము.
ఉమ్, అవును. ఉమ్. సరే, ఇప్పుడు ఫస్ట్గా మీరు గ్రామ సర్పంచ్ అయిన తర్వాత రాబోయే వాళ్ళకి కావచ్చు, మీతోటి మహిళలకు కావచ్చు, ఎవరికైనా సరే ఏం సందేశం ఇస్తారు, ఎలాంటి సూచనలు ఇస్తారు? అంటే ఫ్యూచర్లో సర్పంచ్ అయితే ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఏమంట ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, నేను ఒక డ్రెస్ తీసుకున్నాను అనుకోండి, ఇది డ్రెస్ బాగుంది, మీరు కూడా తీసుకోండి అని చెప్తాం.
ఏ ఏ అట్లా.
ఏదైనా మొబైల్ తీసుకున్నా ఇంత పడ్డది ఖరీదు, ఇది బాగుంది నువ్వు కూడా వాడు అని చెప్తాం. అట్లా నేను సర్పంచ్ అయినా ఇవి చేయగలిగినా, లేకపోతే ఇవి చెయ్యాలి అని చెప్పేసి మీతో మిత్రులు కావచ్చు, మీరు మామూలుగా కూర్చొని మాట్లాడుతుంటారు అప్పుడప్పుడు, వాళ్ళతో ఏం సంభాషణ జరుగుతుంటుంది అప్పుడప్పుడు?
అవునవును. ఊరు మంచిగా అభివృద్ధి కావాలి, మనకేమో ప్రజలకు ఇబ్బంది కాకుండా మనకు అన్నీ మనం ప్రజలు కోరుకున్నదన్నీ నెరవేర్చాలి కదా.
అవును. అవును.
అవన్నీ మనకి ఇట్లా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఇట్లా మంచిగా చేయాలని చెప్తాం.
అవును. మీతోటి శాసనసభ్యులు ఎట్లుంటుండే మాజీ?
చాలా చాలా క్లోజ్ మాకు. ఏది నేను కోరింది ఆయన చేయాలనే మాట లేదు, అన్ని చేసి చూపించుడు.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి
బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యేనే మా ఊరికి అభివృద్ధి చేసిండు.
చేసిర్రు.
ఉమ్,
ఇంకొక విషయం ఏంటంటే మన దోసపల్లికి అసలు దోసపల్లి ఊరు అనే బోర్డు కూడా లేకుండే తెలుసా.
ఉమ్, అవును.
ఈ ఊరికి బోర్డే లేకుండే. ఇది బస్సులలో దిగాలంటే ఏడ దిగాలప్ప అంటే బోర్డే లేదు.
ఉమ్, ఉమ్.
బస్సులో వస్తే వాళ్ళు మాకు అడిగేవాళ్ళు, ఏ వాళ్ళు మాకు అడిగేవాళ్ళు ఏడ దించాలమ్మా అని.
పలానా చెట్టు కాడ ఆపండి వచ్చిందా? ఆ!
అంటే దోసపల్లి అని అంటే ఏడొస్తుంది దోసపల్లి ఏడుంది అని అడిగేవాళ్ళు మాకు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
మేము లేచి నిలబడి సార్ ఇగో ఇక్కడ ఉన్నది ఈడనే ఆపండి అని మనము చెట్టు ఏదో మన ప్లేస్ ఇక్కడ వచ్చేది చూపెడితేనే ఆపేవాళ్ళు.
హ్మ్. చిన్న చిన్న గుర్తుంటుండే.
ఇప్పుడు ఏదైందంటే ఇప్పుడు దోసపల్లి సార్ అని చెప్పంగానే దోసపల్లి
హ్మ్.
మా రోడ్డు కూడా శాంక్షన్ అయింది.
ఆడనే ఆపుతున్నారు ఇప్పుడు
హ్మ్.
80 లక్షలతోని డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది.
అట్లా.
అవును.
2 సంవత్సరాల శాంక్షన్ అయ్యి నాకు ఇంకా ఖాళీ ఇంకా ఇప్పుడు చేస్తాను.
హ్మ్.
మొన్న అక్కడిక్కడ తుడుపాలు చేసిండు, వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇంకా చేస్తా అంటుండు. ఇంకా రోడ్డు డాంబర్
అవును. మరి ఇంకా కనిపిస్తలేదు. వచ్చేటప్పుడు చూసినాము రోడ్డు.
అది ఇక్కడ అక్కడ పక్క రోడ్డు క్లీన్ చేసిండు.
అవును.
మొరం కొడతానంటే ఇక నిన్ననే ఫోన్ చేసి అడిగి కనుక్కొని అడిగిన, కొడతాగా అని చెప్పిండు, చేస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లా రోడ్డు కూడా మంచిగా అయింది.
అవును. ఎట్లుంది మరి చేసుకుంటారా రోడ్డు? లేకదంటే మాది ఇప్పుడున్న పార్టీ మారింది కాబట్టి ఏమో చేయరేమో అభివృద్ధి అనే ఆలోచనలు
చేస్తాం మేము.
చేస్తాం చేస్తాం, మాకేం అట్లా ఏం లేదు.
ఉన్నాయి. ఆ!
మనకు ఊరు మంచిగా చేసేవాళ్ళే.
కన్ఫర్మ్. ఇది ఎమ్మెల్యే సహకారంతోనే అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాజీ ఎమ్మెల్యే
మనకు సారు మనం ఏది
హ్మ్.
భూపాల్ రెడ్డితోనే.
అడిగినా సార్ మన మీద మన దోసపల్లి గ్రామం మీద చాలా గౌరవంతో మేము చేసినది అడిగింది మొత్తము ఇచ్చిర్రు, మాకేమి ఇది లేదు.
హ్మ్. సరే. ఏ ఏ పార్టీ నుంచి అంటే ఎన్ని ఎన్ని ఓట్ల మెజారిటీతో మీరు గెలిచారు మీ పార్టీ నుంచి?
18
15 ఓట్లతో గెలిచారు. ఏ పార్టీ అభ్యర్థి?
టీఆర్ఎస్. అప్పుడు టీఆర్ఎస్ ఉండే కదా.
మీరు బీఆర్ఎస్. ఏ పార్టీ మీద మీరు విజయం సాధించారు అని?
కాంగ్రెస్.
కాంగ్రెస్ పైన సాధించారు.
కాంగ్రెస్.
కాంగ్రెస్ పైన సాధించాం.
అంటే ఇక్కడ మొత్తం కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ రెండింటి మధ్య
రెండే రెండే రెండే.
రెండే.
గట్టి పోటీ. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ శాసనసభ్యులు నారాయణఖేడ్లో కాంగ్రెస్ వచ్చింది, స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది. మళ్ళీ ఇక్కడ ఫ్యూచర్లో బీఆర్ఎస్ఏ అభ్యర్థి ఉంటారు అనుకుంటారా, లేదంటే కాంగ్రెస్ వచ్చింది ప్రజలు?
ఇక అది ప్రజల నిర్ణయం అది. అది మన చేతి ప్రజలు ఏది కోరితే గది అవుతుంది.
ఇంకా ఏం చెప్తారు? మేజర్గా మీ గ్రామానికి ఉన్న సమస్యలు ఏంటి? పెద్ద సమస్యలు ఇవి పరిష్కరించుకోవాలనుకుంటే గ్రామ పంచాయతీ నుంచి కొన్ని చేసుకోవచ్చు, కొన్ని చేసుకోలేము.
ఇంకేం.
కొన్ని శాసనసభ్యుల ద్వారా అయితే, కొన్ని ముఖ్యమంత్రి ద్వారా కావచ్చు. ప్రధానమైనటువంటి సమస్యలు ఏమున్నాయి మీ గ్రామంలో?
ఇక వీడికి మొత్తం అన్నీ అయినాయి. వీడికి వర్క్లు మొత్తం అయిపోయినాయి. ఇంకా చేసేది ఉంటే ఏదైనా ఇంకా మరి కొత్త ప్రభుత్వం సహకారం ఉంటే మరైతే చేయగలుగుతాము.
ప్రధాన సపోజ్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారే మీ గ్రామానికి వచ్చారు అంటే చిన్న చిన్న సీసీ రోడ్లు అయినా చెప్పలేము. ప్రధానమైనటువంటి పనే చెప్పగలుగుతాం వాళ్ళకు. అలాంటిది ఏం మిగిలిపోయింది మీ దగ్గర? ఏం అడుగుతారు సడన్గా?
ఇక మొత్తం అన్ని కంప్లీట్ అయినట్లే.
అదే అంగన్వాడీ బిల్డింగ్ అవన్నీ ఇంకా కట్టేటివి ఉన్నాయి కదా.
అది అంగన్వాడీ కూడా, అది అంగన్వాడీ మనకు సంబంధం లేదు. అది మనకు ఏం అది శాంక్షన్ కాదు కూడా అది.
అవును. అసలు అలాంటిది ఇప్పుడు మా గ్రామానికి ఇవి ప్రధానమైనటువంటివి, ఈ అవసరం ఉంటే సరిపోతుంది అనేటట్టు.
ఇక మొత్తం అయిపోయినాయి. ఇంకా సరిపోయేటి ఏమిటి, ఇంకా స్కూల్ బిల్డింగ్ ఒకటి ఉన్నది, అది ఒకటి రావాల్సింది.
అవును.
ఈ స్కూలు పిల్లలకి స్కూల్ బిల్డింగ్ ఒకటి.
స్కూల్ బిల్డింగ్ ఉంది.
రైట్. ఇది దోసపల్లి గ్రామ సర్పంచ్ కవిత సంజీవ్ గారు చెప్పినటువంటిది. ఇప్పటికే బీఆర్ఎస్గా మేము అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం జరిగింది, మంచి విజయం సాధించాము, ప్రజలు ఆ రకంగా ఆశీర్వదించారు. మళ్ళీ అవకాశం వస్తే మిగిలిన అభివృద్ధి కూడా చేసుకుంటాము. గత ఎమ్మెల్యే గారు కూడా, అంటే మాజీ ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు ఉన్నప్పుడు సర్పంచ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు సహకరించారు, ఆ రకంగా అభివృద్ధి చేసుకున్నాము. ఈ ఎమ్మెల్యే గారికి కూడా సహకరించి అంటే మాట్లాడుకోవడం కానీ వెళ్ళి కలవడం కానీ జరిగేది. కానీ 10 రోజులే లిమిట్ ఉండడంతో ఇక మళ్ళీ అవకాశం ఇస్తే ఎమ్మెల్యే ఎవరున్నా సరే మేము వెళ్ళి పనులు రిక్వెస్ట్ చేసుకుని పని చేసుకుంటామనే రీతిలో వీళ్ళు చెప్తున్నారు.